అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీమాత్రే నమః. మే నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శుక్రవారం నాడు ధనుసు రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ధనుసు రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదము ఉంటాయి. ధనుసు రాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నేటి పంచాంగం. నెల మే నెల, తేదీ మూడో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, తిథి దశమి, నక్షత్రం శతభిష, కరణం వనిజా విష్టి, పక్షం కృష్ణపక్షం, యోగం బ్రహ్మ, రోజు శుక్రవారం, జన్మరాశి కుంభరాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషం నుండి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషం నుండి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషం నుండి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషం నుండి సాయంత్రం ఐదు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దశాశూల పడమర, అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ధనుసు రాశి వారికి శుక్రవారం నాడు మీ శక్తిని తిరిగి పొందడానికి పూర్తిగా విశ్రాంతిని తీసుకోండి. మీరు ఈరోజు మీ అమ్మగారు తరపు వారి నుండి ధనలాభాన్ని పొందుతారు. మీ అమ్మగారి అన్నదమ్ములు లేక మీ తాతగారు మీకు ఆర్థిక సహాయం చేస్తారు. ఒక ఉల్లాసాన్నిచ్చే సాయంత్రం గడపడానికి మీ స్నేహితులు వారుండే చోటికి మిమ్మల్ని ఆహ్వానిస్తారు. మీ శ్రీమతికి మీరు బాగా విస్పష్టంగా అర్థం చేసుకోవడం ద్వారా మాత్రమే ఆమెకి సపోర్టు, ఓదార్పుని ఇవ్వగలరు. మీ తల్లిదండ్రులను సామాన్యంగా పరిగణించకండి. అలుసుగా తీసుకోకండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఆ తర్వాత మీరు జీవితంలో పశ్చాత్తాప పడవలసి వస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలా చేస్తుంది. ధనుసు రాశి వారికి శుక్రవారం నాడు ఆరోగ్యం, సంపద, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ధనుసు రాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఒకటి. పరిహారం వచ్చి కుటుంబంలో ఆనందం పెంచడానికి రావి చెట్టు మీద కుంకుమ గుర్తులు వర్తించండి మరియు ఒక పసుపు దారంతో చెట్టును కట్టాలి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్.